నమస్తే, V S ninety nine news కి స్వాగతం. కులగణన చేయడం ఎంతో సంతోషకరమైన విషయమని కాంగ్రెస్ సీనియర్ నాయకులు బలుగుని వెంకటేష్ గౌడ్ అన్నారు. గురువారం పోచారం మున్సిపల్ పరిధి రాజగృహ కల్పల్లో రాహుల్ గాంధీ, ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బాలగుని వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కులగణన విజయవంతంగా పూర్తి అవ్వడం ఎంతో సంతోషకరమని తెలిపారు. మేమెంతో మాకంతా అని నినాదం మేరకు కలిసికట్టుగా కులగణన చేశారు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నడూ కులగణన చేయలేదని, అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యపడిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతి నాయకుడు కూడా కులగణనలో పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేశారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు రమేష్, జాఫర్, శ్రీధర్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వాగ్దానం చేసినారు. ఇప్పుడు దాని కానీ ఈరోజు ఇక్కడ రాహుల్ గాంధీ గారికి, మోదీ గారికి పాలాభిషేకం చేసి బీసీ సంఘం ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్తే.
బాలగోని బాలరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో మేము వెళ్ళినాము. ఈ రాజీవ్ గృహకల్ప అంత దూరమైనా మాకు పార్టీ అంటే అభిమానము, సచ్చదాకున్నా కాంగ్రెస్ పార్టీ వదలము. ఈ రాజీవ్ గృహకల్ప మా బాబాయ్ బాలగోని వెంకటేష్ గౌడ్ గారు ఆధ్వర్యంలో మేము వెళ్ళినాము. చాలా సంతోషం అయింది. మేము మీటింగ్ అటెండ్ అయ్యాం. పెద్దలందరూ నాయకులందరూ వచ్చినారు. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. రాజీవ్ గృహకల్ప ఢిల్లీకి వెళ్ళడం అంటే మేము చేసుకున్న పుణ్యం కాంగ్రెస్ వల్ల. అయితే రాజీవ్ గృహకల్ప అప్పట్లో కాంగ్రెస్ ఇచ్చింది. ఇంతవరకు ఈ గోడలకు పెయింటింగ్ లేదు, ఏది లేదు. మేము కాంగ్రెస్ గోడలు పెయింటింగ్ లేకుండా మేము కార్యకర్తలుగా పనిచేస్తున్నాము. కాబట్టి ఏంటంటే ఇప్పుడు బీసీ కుల గర్జన సర్వే ప్రకారము మాకు బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని కొట్లాడినాం, పోరాడినాం, అంత దూరం ఉన్నాం. మేము మహిళలు చాలా పెద్ద ఎత్తునతోనే మంచిగా పోయినాము, సక్సెస్ఫుల్ అయింది. మాకు ధన్యవాదాలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీకి ధన్యవాదాలు. అలాగే పిసిసి అధ్యక్షుడు మన మహేష్ కుమార్ అన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, చాలా మంది కొండ సురేఖ అక్క గారికి, హనుమంత్ అన్న గారికి చాలా మందిని కలిసినాము. సుమన్ గౌడ్ వచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోష హ్యాపీ మూమెంట్ లో చాలా మాట రావడం లేదు, నాకు తడబడుతున్నా. కాబట్టి మా బాబాయ్కి ధన్యవాదాలు చెప్తున్నా.
ధన్యవాదాలు.
కులగణన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన వెంకటేశన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఈ బీసీలు మన స్వాతంత్రం వచ్చిన కాంచి కూడా ఎంతో వెనుకబడ్డరు. ఈ ఇటువంటి కార్యక్రమాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రావడం మనకు శుభదినంగా ప్రకటిస్తూ అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ఆ బిల్లుని సెంటర్కి పెట్టడం వల్ల సెంటర్లో కూడా వీళ్ళు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం, ఇదంతా దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ కూడా స్పందించి దీన్ని భారతదేశం మొత్తం చేయడం వలన, మన తెలంగాణ ప్రభుత్వం చేయడం వలనే అంత భారతదేశానికి ఇంత పేరు వచ్చింది. కాబట్టి ఇది కూడా దయచేసి లోక్సభలో రాజ్యసభలో కూడా అమలు చేసి బీసీలకు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పుడు ఇవాళ మన రేవంత్ రెడ్డి కానీ మోడీకి కానీ పాలాభిషేకం చేయడం జరిగింది. బీసీలు తలుచుకుంటే మన తెలంగాణలో ఉదాహరణకు చెప్తే సీఎం నుంచి ఒక కౌన్సిలర్ దాకా కూడా బీసీలు అందరు టోటల్ వచ్చేస్తారు. ఎందుకంటే కులగణన అనేది ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు జరగడము మన బీసీలకు ఎంతో ఆనందదాయకం. ఇప్పటికీ కూడా ఎంతో ఇప్పుడు బీసీలు ఎంతో వెనుకబడరు. కనీసం ఉద్యోగాలలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా రిజర్వేషన్లు కానీ కనీసం బీసీలకు ఎంతో అన్యాయం జరిగింది. ఇప్పటికి కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం, మనకు బీసీలు పెట్టడం కూడా దీనికి మంచి మంచి రోజుగా ప్రకటిస్తూ ఇటువంటి కార్యక్రమం వెంకటేష్ అన్న చేయడం కూడా మన మాజీ వార్డు నెంబర్ వెంకటేష్ అన్న, మహిళలు పెద్ద ఎత్తున అందరికీ మరి మరియు పత్రికా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎండ కొడుతున్నా కూడా.
శుభదినం. ఎందుకంటే రాహుల్ గాంధీ జోడో యాత్రలో బయలుదేరి ప్రతి ఒక నాలుగు వేల కిలోమీటర్లలో కొన్ని కోట్లాది మందిని హృదయాలను దోచి తెలుసుకున్నటువంటి ఉద్దేశమే కుల గణన. కుల గణన అంటే మన భారతదేశం ఏర్పడ్డప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కులగణన అనేది జరగలేదు. కాబట్టి రాహుల్ గాంధీ ఖచ్చితంగా మీరెంతో మీకంత అనే నినాదం ఎత్తుకొని ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ బాధ్యత అప్పజెప్పి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల్లో మొదటగా చేయాలన్న ఉద్దేశం రాహుల్ గాంధీ పిలుపు మేరకు రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాబినెట్ చైర్మన్గా ఏర్పడి మన తెలంగాణ రాష్ట్రంలో నూట డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కులగణన మొత్తం చేసి సంపూర్ణంగా చేసి అసెంబ్లీలో పాస్ చేసి శాసన మండలిలో పాస్ చేసి ఢిల్లీకి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత మేము అందరము మన రాజీవ్ గృహకల్ప మన పోచారం మున్సిపాలిటీ నుంచి అత్యధికంగా రైల్లో బయలుదేరి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళా సోదరుమణులు మరియు మా సోదరులు అందరూ రాజీవ్ గృహకల్ప పోచారం మున్సిపాలిటీకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేలాది మందితోటి మొదటిసారి ఇప్పటి వరకు చరిత్రలో జరగనటువంటి ధర్నా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర జరగడం జరిగింది. దానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది.
అంత సక్సెస్ఫుల్ ధర్నా అనే కార్యక్రమం అసలు మేమైతే చూడలేదు. ఎందుకంటే ఈ కులగణన అనేది అందరికీ ఇష్టమైనది, ప్రతి పార్టీలకు అతీతంగా. ఎందుకంటే ఈ ప్రతి పార్టీల అన్ని కులాల వాళ్ళు ఉంటారు, ఎవరికి ఎవరు వ్యతిరేకం కాదు. ఎవరు ఎంతుర్రో వాళ్ళకంత వాటా దక్కాలనేదే రాహుల్ గాంధీ గారి నినాదం. దాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి హృదయంతో ఆయన చేపట్టి భారతదేశానికే ఈరోజు దిక్సూచిగా నిలబడ్డారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు ఇట్లాంటి కార్యక్రమం. ఆయన ఒక ఓసీ అయి ఉండి, రెడ్డి అయి ఉండి, అందరి బీసీ పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా నా పిల్లలే అన్న ఉద్దేశంతో ఆయన నిర్ణయం తీసుకోవడం, తీసుకొని దాన్ని అమలుపరిచి దాన్ని ఢిల్లీపై దండయాత్ర చేసి మోడీ గారిని కూడా ఈరోజు సెంట్రల్ క్యాబినెట్ నిర్ణయం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు ఆ జరిగిన క్యాబినెట్లో జనగణనతో పాటు కులగణన చేస్తామని క్యాబినెట్ ఆమోదించినందుకు మోడీ గారికి కూడా ప్రత్యేక శుభాభినందనలు, ఆయన క్యాబినెట్కు కూడా శుభాభినందనలు. ఎందుకంటే మేమెంతో మాక అంత వాటా దక్కాలన్నదే మా ఉద్దేశం తప్ప ఎవరికి ఏ కులాలకు ఎవరికి వ్యతిరేకం కాదు. అందరు ఉంటేనే మనం, మనమెంతో మనకంత అనే నినాదంతో బీసీ సంఘం ఆధ్వర్యంలో చేసిన సోదరులకు మరియు ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు ముఖ్య ఉద్దేశం మేమెంతో మాకంత దక్కాలన్నదే. ఎవరికి దక్కిన సంతోషం. ఎందుకంటే.